సావిత్రిపురం అనే ఊరిలో లత అనే ఒక అల్లరి పిల్ల తన తల్లిదండ్రులతో కలిసి ఉండేది. లతకి పదేళ్ళు. ఆటలంటే చాలా ఇష్టం. పాటలంటే ఇంకా ఇష్టం. ఇక తను డ్యాన్స్ చేస్తే శ్రీదేవి కూడా తన ముందు పనికి వచ్చేది కాదు. లత చాలా అల్లరి పిల్ల. ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. ఇక తన స్నేహితులంటే తనకి ప్రాణం. ఏ పోటీ పెట్టినా తనకే మొదటి బహుమతి. ఇక చదువు విషయం అయితే తను ఐదవ తరగతి అయినా ఏడవ తరగతి వారితో పోటీ పడేది. ఒక్క మాటలో చెప్పాలంటే లతకి పోటీనే లేదు ఏ విషయంలోనూ. లత అందం చెప్పలేనిది. తన చక్కని ముక్కు, నేరేడు పండ్లు లాంటి కళ్ళు, చందమామ లాంటి మోము, వెన్నెల లాంటి కురులు, అందమైన రూపం. తన మనస్సు ఎంతో గొప్పది. లతకి పూలన్నా అలంకరించుకోవడమన్నా చాలా ఇష్టం. పెద్దవారికి సాయం చేసేది. తన తోటి వాళ్లకు అన్నిటిలో ఆసరాగా ఉండేది. ఇలా మంచి పేరు తెచ్చుకున్న లత అంటే ఊరంతా ఇష్టపడేవారు. ఇంత సంతోషంగా రోజును గడిపిన లతకు ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక పెద్ద చప్పుడు వినిపిస్తుంది. అది వాళ్ళ నాన్న రాము తాగి వచ్చి విసిరిన కంచం శబ్దం. అది విన్న లత కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. భయం భయంగా ఇంట్లోకి అడుగుపెట్టిన వెంటనే.